హల్లెలూయా. కాబట్టి ప్రభు సింహాసనాసీనుడై ఉన్నాడు. ప్రభు మన మరి ఒక రోజున ఆకాశ మేఘముల నుంచి యేసుక్రీస్తు వేగ మేఘ ఆగమేఘాల పైన మరి నాకు ఒకరోజు యాక్సిడెంట్ అవుతుంటే మరి ఆ రోజు ప్రభు మేఘాల పైన మహారాజుగా నిలబడి ఆయన అన్నాడు, లక్షల కంటే ఎక్కువగా నీ ప్రాణంను కాపాడాను, బస్ ఆయన మీద అబద్ధాలు చెప్పొద్దని ప్రభువు సెలవిచ్చారు. ఆ రోజున నేను ఆ యాక్సిడెంట్ ప్రమాదంలో ముఖాముఖిగా దేవుడు చూశాను, యథార్థముగా దేవుడు చూశాను. ఇంకా నేను ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇంకా నేను బ్రతికే ఉన్నాను. యేసయ్యని కళ్ళారా చూశాను. అది చెప్పనా సౌఖ్యము గాని మహిమాయుక్తమైన సంతోషం. ఈ సంతోషములో ఈ సంతోషములో.